కాబట్టి ఇక్కడ విమానాశ్రయం నిర్మిస్తే ప్రజల యొక్క జీవన ప్రమాణాలు పెరుగుతాయి, ఈ యొక్క దేశానికే కనెక్టివిటీ పెరుగుతుంది, ఇతర దేశాలకు కనెక్టివిటీ పెరుగుతుంది. కాబట్టి అంతర్జాతీయ ప్రమాణాలతో ఒక విమానాశ్రయం నిర్మించాలన్నటువంటిది నా యొక్క సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశం. అది ఇక్కడే దగదర్తిలోనే వీలు పడుతుంది అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. Parliamentary committee standing committee chairman గా, అధ్యక్షుడిగా నేను తప్పకుండా ఇక్కడ విమానాశ్రయం, ఎందుకంటే ఇది మా కమిటీ పరిధిలోకి వస్తుంది కాబట్టి సివిల్ ఏవియేషన్ కానీ, నౌకాశ్రయాలు కానీ, రోడ్లు కానీ అన్నీ నా పరిధిలోకి వస్తాయి కాబట్టి స్టాండింగ్ కమిటీ చైర్మన్గా నేను సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఇక్కడ విమానాశ్రయం తీసుకొచ్చేదానికి చిత్తశుద్ధితో శక్తి వంచన లేకుండా కృషి చేస్తాను అని. పారిశ్రామిక అభివృద్ధి కోసం, ఇండస్ట్రీస్ తీసుకొచ్చేదానికోసం ఇక్కడ ఇంకొక ఇండస్ట్రియల్ హబ్ని ఏర్పాటు చేయాలన్నటువంటిదే మరొక ఉద్దేశం. ఇండస్ట్రీస్ వస్తే ఎంప్లాయ్మెంట్ వస్తుంది, యూత్కి యువకులకి ఉద్యోగ అవకాశాలు కల్పించవచ్చు, తలసరి ఆదాయం పెరుగుతుంది, జీవన ప్రమాణాలు పెరుగుతాయి. కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని అటు పారిశ్రామికంగా కూడా అభివృద్ధి చేయాలన్నటువంటిదే నా యొక్క సంకల్పం, జగన్మోహన్ రెడ్డి గారి సంకల్పం అని మీకు తెలియజేసుకుంటా ఉన్నాను. ఎల్లప్పుడూ ఏ సమస్య వచ్చినా నేను లోక్సభ సభ్యుడిగా, నేను శాసనసభ్యుడిగా రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీకు అందుబాటులో ఉంటారని మీ యొక్క సమస్యలను మా సమస్యలుగా భావించి మీ యొక్క సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామనని మీ అందరికీ కూడా సభాముఖంగా తెలియజేస్తా ఉన్నాను. అన్న మదన్ మోహన్ రెడ్డి అన్న గారు ఒక్క విషయం మన నా దృష్టికి తీసుకొచ్చారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ యొక్క మండలంలో ఉన్నటువంటి 20 పంచాయతీల్లో తాగునీటి సమస్య ఉంది అన్నటువంటి విషయం. తప్పకుండా రక్షిత మంచినీటి పథకం కింద ఈ 20 గ్రామాలకు తాగునీరు వసతిని కల్పిస్తామనని నేను ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నాను. ముఖ్యమంత్రి గారితో మాట్లాడదాం, తప్పకుండా తాగునీరు సమస్య అన్నటువంటిది రాబోయేటటువంటి 2 సంవత్సరాల కాలంలో సమస్య పరిష్కరిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క గ్రామ నామం, ఈ యొక్క గ్రామ పేరును కూడా జీవో శ్రీరామ్ నగర్గా మార్చేదానికి, శ్రీరాంపురంగా మార్చేదానికి ఎన్నికలు పూర్తయిన తర్వాత ఎన్నికల కోడ్ అమల్లో ఒక రాకుండా మళ్ళీ తిరిగి మన అడ్మినిస్ట్రేషన్ వచ్చిన తర్వాత ఇమ్మీడియట్గా జీవో కూడా ఇష్యూ చేయడం జరుగుతుందన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటూ, లోక్సభ అభ్యర్థిగా నేను మీ ఆశీర్వాదం కోసం ఇక్కడికి వచ్చాను. శాసనసభ సభ్యుడిగా శాసనసభ పోటీ చేస్తున్నటువంటి రామిరెడ్డి ప్రతాప్ రెడ్డి గారు మీ యొక్క ఆశీర్వాదాలు కోరుకుంటున్నారు. మా ఇద్దరికీ కూడా మీరు ఓటు వేసి గెలిపించి మీకు సేవ చేసేటటువంటి భాగ్యం కలిగించాల్సిందిగా నేను విజ్ఞప్తి చేసుకుంటూ, ఈ యొక్క అవకాశం కల్పించినటువంటి అమరన్నకి, మదన్ మోహన్ రెడ్డి అన్నకి, అందరికీ, వివేక్కి, మిగతా అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటున్నాను.
మన పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న సి విజయసాయన్న గారికి, అదేవిధంగా పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు బీదా మస్తాన్ గారికి ఆశీర్వదిస్తున్నందుకు మీ అందరికీ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం. ఈరోజు మనందరికీ తెలుసు, జగనన్న ఇచ్చిన ప్రతి ఒక్క పథకం కూడా ఈరోజు పేద ప్రజలకు చేరటం, ఈరోజు వారు ఎంతో సంతోషంగా అక్కచెల్లెమ్మలైతే వారి బిడ్డని చదివించుకుంటూ, అదేవిధంగా రైతాంగం పంటలు ఈరోజు ఎంతో ఆనందంగా పండించుకుని ప్రతి ఒక్క ఎకరా కూడా ఈరోజు పండటం జరిగింది ఈ 5 సంవత్సరాలు కూడా. అదేవిధంగా వృద్ధులు, వికలాంగులు, ఒంటరి మహిళలు ఇవంతా కూడా 1వ తారీఖు వచ్చిందంటే పెన్షన్ మన వాలంటీర్స్ ఇంటికి వచ్చి తలుపు తట్టి మరి ఇవ్వటం, ఇవన్నీ కూడా ఈరోజు ప్రజలు ఏ విధంగా జగనన్న మీద అభిమానం చూపే విధంగా పనిచేసాయో అర్థమవుతోంది. గడప గడపకు మేము వచ్చినప్పుడు మీరు చూపిన ఆప్యాయత అనురాగాలు దానికి నిదర్శనమని కూడా తెలియజేస్తున్నాం. నిజంగా మీకు జగనన్న మీద ఉన్న అభిమానం ఎటువంటిదో కూడా అర్థం చేసుకుంటున్నాం. తప్పకుండా మీరు ఈ జరగబోయే ఎన్నికల్లో మన పెద్దలు గౌరవనీయులు రాజ్యసభ సభ్యులు విజయసాయనని మంచి మెజార్టీతోటి మీరు గెలిపించాలని, అదేవిధంగా జగనన్న ఆశీస్సులతోటి పోటీ చేస్తున్న నాకు మీ అందరి ఆశీర్వాదాలు తప్పకుండా ఉండాలని నేను మనసారా కోరుకుంటూ, ముందుగా పెద్దలు గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు కాటంరెడ్డి విష్ణువర్ధన్ అన్నని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఇన్ని కాలనీలున్నా ప్రతి ఒక్కరూ ఆలోచించుకొని మీ యొక్క నిర్ణయం బాగా తీసుకోగలరు. ఇప్పుడు జరగబోయే ఎన్నికల్లో మీరందరూ ఆలోచించాల్సింది ఒకటే, మనకి మనం ఓటేసుకుందామా లేకపోతే ఇంకెవరన్నా కళ్ళబొల్లి మాటలకు వాళ్ళకు ఓటేద్దామా అని. జగన్మోహన్ రెడ్డి 5 సంవత్సరాలే అధికారంలో ఉన్నాడు. ఈ 5 సంవత్సరాల్లో ఈ రాష్ట్రంలోనే కాదు ఈ దేశంలో ఈ మునుపెన్నడు ఎవరు చేయని విధంగా పేద ప్రజలకి సంక్షేమ పథకాలు అందించిన ఘనత జగన్మోహన్ రెడ్డిదే. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కడికి ఏదో ఒకటి అందింది, అందలేదా?